అన్న ఎదురుగానా?
ఓటింగ్ మాత్రం జనాల్లో బ్రహ్మాండంగా జరుగుతుంది. విశ్లేష ఆదరణ ఉంది. ఈసారి పక్కాగా హనిమిరెడ్డి గారి విజయం బయటికి వస్తారు.
సాధిస్తారు.
జెండా రెపరెపలాడిద్ది ఈసారి, నో డౌట్.
సార్, ఈరోజు ఇక్కడ కొరిసిపాడు మండలంలో చుట్టుపక్కల నుంచి, అదే హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి వచ్చారు కదా, స్వచ్ఛంగా తను ఓటుని వినియోగించుకుంటున్నారు కదా.
అవునండి, అవును.
ఇక్కడ పర్సెంట్ వాళ్ళకి ఎవరు లేకపోయినా మీరు కుర్రోళ్ళు ఉండి వాళ్ళకి ఏదన్నా సదుపాయం అందిస్తున్నారా?
చేస్తున్నామండి. అన్ని సదుపాయాలు మేము అమలు చేసాము. దానికి తోడు వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు అమలు చేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ట్రాన్స్పోర్ట్ పరంగా గాను, మరియు ఇక్కడికి వచ్చిన తర్వాత ఓటు వినియోగించిన తర్వాత ఫుడ్ పరంగా గాను, లేకపోతే వాళ్ళకి స్టేయింగ్ పర్పస్ గాను, ఇవన్నీ మేము వసతులన్నీ కల్పించాం.
ట్రాన్స్పోర్ట్లోనూ వసతులన్నీ కల్పించామండి.
సార్ ఇక్కడ
అంతేకాకుండా ముసలి వాళ్ళకు కూడా అన్ని విధాలుగా ట్రాన్స్పోర్ట్తో కానివ్వండి, వైద్య సదుపాయాలు, ఎవరికైనా ఎమర్జెన్సీ అయినా కూడా దగ్గరుండి వాలంటీర్ల సహాయంతో ప్రతి ఒక్కరికి ఏది లోటు లేకుండా మంచినీటితో సహా ఫుడ్తో సహా జాగ్రత్తగా అన్ని కార్యక్రమాలు సదుపాయాలు కల్పించాము.
సార్ ఇక్కడ ఈ మండలంలో 2300 ఓట్లు ఉన్నాయని చెప్పారు సార్. ప్రజెంట్ ఇప్పుడు లోన పోయి అడిగితే 1050 ఓట్లు మాత్రమే ప్రజెంట్ అవిని పోల్ అవిని.
పోలైని
అయితే ఇంకా పోల్ అవ్వాలి. మ్యాక్సిమం ఇప్పుడు పోయిన 2019లో 78% ఓట్ మెజారిటీ వచ్చింది.
పోలైని.
అప్పుడు వైసీపీ వచ్చింది సార్. ఇప్పుడు కూడా 70% దాటి 80 పైన వచ్చింది అనుకుంటున్నారు సార్.
తప్పకుండా
అయితే ఈసారి మ్యాక్సిమం అది ఎవరికి సపోర్ట్ అయ్యిద్ది పర్సంటేజ్?
తప్పకుండా వైఎస్ఆర్సీపీకే అవుతుందండి. జగన్ గారు ఎన్ని వెంటే ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. తప్పకుండా హనిమిరెడ్డి గారు ఇక్కడ విజయం సాధిస్తారు.
ఇంకోటి ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ముందు మగవారి కంటే కూడా మహిళలు ముందుకొచ్చి ఓట్లు వేస్తున్నారు స్వతంత్రంగా వాళ్ళకంతటా వాళ్ళు. మహిళలు అంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటే మహిళలు. ఆ విధంగా ఈరోజు సపోర్ట్ ఉంది. ఆ విధంగా ఈరోజు మహిళలంతా ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఏ ఎలక్షన్లో ఇలా జరగలేదు, ఈ ఎలక్షన్లో మాత్రమే జరుగుతుంది. రేపు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసేది మహిళలు మాత్రమే.
జగన్మోహన్ రెడ్డిని ఎందుకు కోరుకుంటున్నారు సార్ మీరు?
జగన్మోహన్ రెడ్డి ఎందుకు కోరుకుంటున్నామంటే ఆయన చేసిన పథకాలు కానీ, ఈరోజు చాలామంది కుటుంబాల్లో మగవారు దిక్కు లేకుండా ఆడవాళ్లే పిల్లలందరూ పోషిస్తున్నారు, మగవాళ్ళు దిక్కు లేకుండా. చూడండి, ఆ విధంగా ఉన్న వాళ్ళకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రతి ఆడతల్లికి నేనున్నా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక తండ్రిగా, ఒక మామగా నేను సపోర్టుగా ఉన్నాను అని ప్రతి మహిళకి తెలియపరిచాడు. ఈరోజు 30 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చాడంటే ఒక జగన్మోహన్ రెడ్డి వల్లే అయింది, ఎవడి వల్ల కాలేదు.
ఎవడి వల్ల కాలేదు. కావున జగన్మోహన్ రెడ్డి అంటే మహిళలు నమ్మకం ఆ విధంగా ఉంది. మహిళలు ఈరోజు ముందుకొచ్చి స్వతంత్రంగా పొద్దున మార్నింగ్ ఎండల్లో కూడా సైతం లెక్క చేయకుండా మహిళలే ముందుకు వచ్చి ఓట్లేశారు. ఇప్పుడు వరుణ దేవుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించి చల్లపరిచి, రాండి అయ్యా, ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే ఓట్లు వచ్చి వేసుకోండి అని చెప్పి వరుణ దేవుడు కూడా మనకి సహకరించాడు ఈ పూట ఎండ కూడా లేకుండా.